లూకా సువార్త తీయండి ఒకసారి. లూకా సువార్త 3వ అధ్యాయం 8వ వచనం చదువుదాం ఒకసారి.
మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకుని.
చాలు చూడండి, మారు మనసుకు తగిన ఫలమును ఫలించండి. ఈ ఫలం ఎలా ఉంటాయి? ఈ ఫలం ఎలా ఉంటుందంటే, ఇది ఫలం అంటే ఇది క్యారెక్టర్, జీవన విధానం. నువ్వు మారావు అని రుజువు కనబడుతుంది, అదే ఒక ఫలం. చాలామంది జీవితాల్లో క్రైస్తవులము అని మనం చెప్పుకుంటున్నాం, కానీ క్రైస్తవులు ఎలా ఉండాలో అలా మనము ఉండట్లేదు. దేవుని బిడ్డలము అని చెప్పుకుంటున్న మనం దేవుని బిడ్డలు ఎలా ఉండాలో అలా ఉండట్లేదు. దేవుని బిడ్డలు ఎలా నడుచుకోవాలో అలా మనం నడుచుకోవట్లేదు. దేవుడు ఏ మార్గంలో మనల్ని నడువమన్నాడో ఆ మార్గంలో మనము నడవట్లేదు. అందుకే మనము ఫలములు కనబడలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన జీవితంలో మారు మనసుకు తగిన ఫలము మనము ఫలించాలని దేవుడు కోరుకుంటున్న వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చాలామంది జీవితాల్లో నేను మారాను అని చెప్తారు. మారావు అని నోటి మాటతో కాదు, నీవు మారావు అని నీ క్రియలు చెప్పగలగాలి. అవునా కదా? చాలామంది జీవితంలో నేను మారాను అంటున్నారు, కానీ మార్పు కనబడట్లేదే. నోటితోనే మార్పు నొందానని చెప్పుకుంటున్నావు, నీ క్రియలు అలానే ఉన్నాయి. ఇంకా సౌలుగా ఉన్నప్పుడు పౌలు రకరకాలుగా పనులు చేశాడు. కొట్టడం, అనేకులను గాయపరచడం. ఆయన చెప్పిన మాట, తనకు తాను చెప్పిన మాట ఏంటంటే, నేను పూర్వము దూషకుడును, హింసకుడను, హానికరుడను. ఇప్పుడు అలాంటి వాడు మారిపోయి దేవుని సేవ చేస్తూ దేవునికి మహిమ తెచ్చేవాడిగా ఉన్నాడు. కనబడుతుందా కనబడట్లేదా తేడా? అమ్మా కనబడుతుందా కనబడట్లేదా? నేను అంటున్నాను, నీవు మారావు, నీ ప్రవర్తన మారింది, నీ క్రియలు మారాయి అనడానికి క్రియలు కనబడాలి. చాలామంది జీవితాల్లో మార్పు అనేది నోటితోనే. నేను భక్తి కలిగిన వాడిని చెప్పుకుంటూ భక్తి లేని వారు చాలామంది ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం యోనా గురించి మనం మాట్లాడతాం కదా. యోనా అంటాడు, నేను జీవము కలిగిన దేవుని సేవకుని, భక్తుణ్ణి అని చెప్తాడు. కానీ ఆయన మార్గము వేరే రకంగా ఆయన ప్రయాణం ఉంటుంది. అవునా కదా? దేవునికి విరోధమైన పనులు చేస్తూ, దేవునికి నచ్చని పనులు చేస్తూ, నేను జీవము కలిగిన దేవుని పనివాణ్ణి, నేనైనా భక్తున్నని చెప్పుకుంటున్నాడు. యోసేపు అన్నలు కూడా వాళ్ళలో యథార్థత లేదు. వాళ్ళు ఏమని చెప్పుకుంటున్నారు? మేము యథార్థవంతులము, యథార్థవంతుని కుమారులము అన్నాడు. అంటే వారిలో లేని దాని గురించి నోటితో చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఈరోజు నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే, మనమందరము కూడా, అందరము కూడా మార్పును క్రియలతో కనపరచు వారిగా మనమందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్న వాడే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. శాస్త్రులు పరిసయ్యులు కూడా వాళ్ళ జీవితంలో ఆ భక్తి అనేది ఉండదు, కానీ ఇతరులకు చెప్తారంట. వాళ్ళను దేవుడు ఏమనంటే సున్నము కొట్టిన సమాధి, వాళ్ళు చెప్తారే కానీ చెయ్యరు అన్నాడు. ఈరోజు నేను అంటున్నాను, మన భక్తి అలా ఉండకూడదు. మారు మనసు పొందావు అనడానికి తగిన క్రియలు ఫలములు కనబడాలని దేవుడు కోరుకుంటున్న వాడై ఉన్నాడు. ఆమేన్. చూడండి, కొన్నిసార్లు మనము కొంత మార్పు నొందుతాం. ఎంత అండి అమ్మ చెప్పండి ఒకసారి. కొంత మార్పు నొందాలా, అంత మార్పు నొందాలా చెప్పండి ఒకసారి. కొంచెం కాదండి, అంత మార్పు నొంది దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనం అందరం ఉందుముగాక. ఆమేన్. ఒక చిన్న మాట నేను మీకు చూపిస్తాను చూడండి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 42వ వచనం చూద్దాం ఒకసారి.
పాదముల వేళ్ళు కొంత మట్టుకు ఇనుపవిగాను కొంత మట్టుకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయములో నీరసముగాను ఉండును.
చూసారా, ఇక్కడ రెండు కనబడుతున్నాయి. అమ్మా, ఆ విగ్రహం గురించి మనం ఆలోచన చేస్తే మన్ను కనబడుతుందంట, ఇనుము కూడా కనబడుతుందంట. ఒకటేమో బలంగా ఉంది, ఇంకొకటి బలహీనమైంది. ఇప్పుడు రెండు ఉన్నాయంట. ఇప్పుడు క్రైస్తవ జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలు ఉంటున్నాయి. నేను అంటున్నాను, పూర్తిగా బలహీనుడు అంటే కావు, పూర్తిగా బలవంతుడు అంటే కావు, పూర్తిగా మారలేదంటే కాదు, మరి పూర్తిగా మారావంటే కూడా కాదు. రెండు అనుభవాలు కలిసి ఉంటున్నాయి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు సంపూర్ణంగా మారి దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్న వాడే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు బల్లారాధన కనుక సమయం లేదు, చాలా విషయాలు ఉన్నాయి, నేను త్వర త్వరగా వెళ్తాను. చూడండి, ప్రకటన గ్రంథం చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం చదువుదాం ఒకసారి.
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువై నేను ఎరుగుదును.
అమ్మ 20వ వచనం చదువు.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు.
అక్కడ చూడండి, దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు ఉండనిచ్చుచున్నావు అంటున్నాడు దేవుడు. అమ్మా, దేవునికి ఇష్టం లేదు అవి నీలో ఉండడం. కానీ కొన్ని కావలసుకొని తర్వాత మారదంలే, రేపు మారదంలే, ఇంకా వయస్సు ఉంది కదా, ఇంకా బలం ఉంది కదా, ఇంకా మంచి పరిస్థితులు ఉన్నాయి కదా, ఇంకా అన్ని అనుభవించిన తర్వాత మారదాంలే అని చాలామంది అంటారు. లేదు లేదు, ఏది ఉండనిచ్చుచున్నావో అది నీకు చాలా ప్రమాదకరం.
ఏ దాన్ని నువ్వు బ్రతకనిస్తావో అదే నీ ప్రాణం తీస్తుంది. అందుకే నేను అంటున్నాను, పాపమును నీలో బ్రతకనివ్వకు. ఒకవేళ పాపము నీలో బ్రతుకుతే ఆ పాపమే ఆత్మ సంబంధంగా నిన్ను చంపేస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, సౌలు ఒక వ్యక్తిని బ్రతికించినట్లుగా చూస్తాం మనం, అమాలేకులను గురించి కదా. రాజును బ్రతికిస్తే నేను అంటున్నా, అందులో నుంచి ఒక అమాలేకుడు వచ్చి సౌలు రాజును చంపేశాడు కదా. బతికించిన వాడు వచ్చి చంపేశాడు. ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక మాట ఏంటంటే, మనలో కొన్ని బలంగా ఉన్నాయి, కొన్ని బలహీనమైనవి ఉన్నాయి. దేవుడే చెప్తున్నాడు అక్కడ, నీ క్రియలు బాగున్నాయి, నీ ప్రేమ బాగుంది, నీ విశ్వాసం బాగుంది, నీ సహనం బాగు, అన్నీ బాగున్నాయి. అయితే ఒక్కటి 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 ఒక్కటి, అది నీవుండనిచ్చుచున్నావు, నీవే ఉండనిచ్చుచున్నావు. ఈరోజు నేను అంటున్నాను, ఏది మార్పు పొందకుండా ఇంకా ఇది ఉండని అని దేనిని ఉంచుకుంటున్నావో అది నీకు చాలా ప్రమాదం. ఒక సామెత ఉంటుంది, ఏంటి అంటే బైబిల్లో కూడా ఉంటుంది, నిప్పు ఒడిలో వేసుకుంటే అది కాలకుండా ఉంటుందా అమ్మ? ఒక్క నిప్పు అయినా, నిప్పు రవ్వ అంటాం కదా మనం, బొగ్గు అంటాం, బొగ్గు మండేది ఉంటుంది కదా, అది ఒడిలో వేసుకుంటే కాలకుండా ఉంటుందా? ఒక్కటే కదా అని చెప్పేసి ప్రమాదం కాకుండా ఉంటుందా? కాలుతుందా కాలదా? నేను అంటున్నాను ఒక్కటే, నీవు ఏ ఒక్కటి ఉండనిచ్చుచున్నావో, ఈ ఒక్క లోపం ఏం చేస్తుందిలే, ఈ ఒక్క బలహీనత ఏం చేస్తుందిలే, ఈ ఒక్క తప్పు ఏం చేస్తుందిలే, ఈ ఒక్కటి ఉంటే ఏమవుతుందిలే, మిగతా వాడినన్నింటిలో బాగానే ఉన్నాను కదా అని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు లేదు, దేవుడు రానై ఉన్నాడు. నేను అంటున్నాను, ఏ లోపము లేని వారే ఆయన ఎదుట నిలబడగలుగుతారు. ఆమేన్, హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు గనక మనం పరిశుద్ధులుగా మారాలి. ఆయన సంపూర్ణుడు గనక మనం సంపూర్ణులుగా మారాలి. ఆయన ఏ అనుభవంలో ఉన్నాడో మనం ఆయన పోలికలోనికి మనం మారాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను అంటున్నాను, అసంపూర్ణంగా ఉన్నదాన్ని దేవుడు దేనిని కోరుకోడు. దేన్ని యేసు ప్రభు మానవుని చేసినప్పుడు, ఈ భూమి మీద ఆదాముని చేసినప్పుడు ఎక్కడ కూడా తక్కువ వానిగా చేయలేదు, లోపము కలిగిన వానిగా చేయలేదు. ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక మాట ఏంటంటే, మనము ఆ దేవుని రూపంలోనికి మనం మారిపోనట్లుగా ప్రతీది సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ మారు మనసుకు తగిన అనుభవాలు, ఫలములు ప్రపంచానికి కనబడినట్లుగా మనం జీవించగలగాలి. ఆమేన్, హల్లెలూయా. నేను అంటున్నాను, మన జీవితంలో, మన కుటుంబంలో భర్త మందిరానికి వస్తాడు, భార్యలో మార్పు రావట్లేదు. భార్య మందిరానికి వస్తుంది, భర్త మారట్లేదు. తల్లిదండ్రులు మందిరానికి వస్తున్నారు, పిల్లలు మారట్లేదు. కుటుంబం అందరూ వస్తున్నారు, ఇరుగు పొరుగు వారిలో మార్పు లేదు. కారణం ఏంటో తెలుసా? నీలో ఇంకా అసంపూర్ణమైన క్రియలు లోకం చూస్తుంది. మనలో ఇంకా అబద్ధాలు, లోపములు, బలహీనతలు ఇంకా లోకం చూస్తుంది. మనలో వీరే ఇలా ఉన్నారు, మందిరానికి వెళ్తే నేను ఎలా మారుతాను అని చెప్పేసి మాట్లాడేవారు కూడా ఉంటారు. అందుకే నేను అంటున్నాను, అన్ని కన్నులు మనల్ని చూస్తున్నప్పుడు యేసులాగా జీవించడం ప్రతి నేత్రము చూడాలి. ఆమేన్. యేసులాగా బ్రతకడం మనల్ని ప్రపంచం చూడాలి.
అలా చూసినప్పుడే కదా దేవునికి మహిమ కలుగుతుంది. మనం ప్రత్యేకంగా ఉన్నప్పుడే కదా దేవునికి మహిమ కలిగేది. అందుకే నేను అంటున్నాను, నీలో ఏ బలహీనత, ఏ కొరత, ఏ లోపం ఉందో దానిని సంపూర్ణంగా సరిచేసుకొని ఫలములు కలిగిన వ్యక్తిగా మనము దేవుని ఎదుట కనబడాలని దేవుడు కోరుకుంటున్న వాడై ఉన్నాడు. ఆమేన్.